లిజనింగ్, స్పీకింగ్ స్కిల్స్ని డిస్క్రీట్ స్కిల్స్ అంటారు. ఎందుకంటే ఇవి చాలా ప్రముఖమైనటువంటి ఇంపార్టెంట్ అయినటువంటి స్కిల్స్ కాబట్టి లిజనింగ్ని ఒక స్కిల్ అంటారు, స్పీకింగ్ని ఒక స్కిల్ అంటారు. ఎందుకంటే స్విమ్మింగ్లో ఉన్నటువంటి నైపుణ్యం కావచ్చు, లేదంటే డ్రైవింగ్లో ఉండేటువంటి నైపుణ్యం కావచ్చు, ఇలా ఆ స్కిల్స్ ఎలాంటివో ఇవి రెండు కూడా అంత ఇంపార్టెంట్ అయినటువంటి స్కిల్స్, లిజనింగ్ అనేది, స్పీకింగ్ అనేది. ఎందుకంటే the skill of speaking will be oral fluency to get two levels of training. అంటే skill of skill of speaking అనేది ఒక ఓరల్ మాట్లాడడానికి, అనర్గళంగా మాట్లాడాలంటే మనకేం స్కిల్, స్పీకింగ్ అనే స్కిల్ ఉండాలి. ఓరల్గా కొంతమంది అనర్గళంగా మాట్లాడగలుగుతారు, ఎందుకంటే వాళ్ళలో ఏం స్కిల్ ఉంది, స్పీకింగ్ స్కిల్ ఉంది, అంటే ఓరల్ ఫ్లూయెన్సీ అనేది ఎక్కువగా ఉంది. అదేవిధంగా అయితే ఈ స్పీకింగ్ స్కిల్ అనేది డెవలప్ కావాలంటే to get two levels of training. ఎలా మరి ఈ స్పీకింగ్ స్కిల్ రావాలి, ఎక్కువగా ఓరల్గా ఎక్కువగా ఫ్లూయెన్సీగా ఉండాలంటే ప్రాక్టీస్ని గ్రామటికల్ ప్యాటర్న్, ఒక ప్యాటర్న్ ఏమో గ్రామటికల్గా నేర్చుకోవడం, అంటే గ్రామర్ని తెలుసుకొని సెంటెన్స్ ఫార్మేషన్ నేర్చుకోవడం ద్వారా మనకి కొన్ని సెంటెన్స్ని ఈజీగా ఫామ్ చేయగలుగుతాం. ఇంకా రెండోది కానీ తీసుకుంటే practice in expression of personal meaning. Personal meaning అంటే మనకి మనసులో ఏదైతే తలుచుకుంటామో దాన్నే ట్రాన్స్లేట్ చేసుకొని మాట్లాడుతూ రావడం, ఇంగ్లీష్లో మాట్లాడటం రావడం. అంటే ఏదైతే మన మనసులో అనుకుంటామో దాన్ని ఎక్స్ప్రెస్ చేయడం, ఇంగ్లీష్లో ఎక్స్ప్రెస్ చేయడం. ఇలా అంటే రెండు రకాలుగా డైలీ ప్రాక్టీస్. మనం మాట్లాడేటువంటి ప్రతి పదాన్ని మనకి ఏదైతే మనసులో తెలిసిందో దాన్ని ఇంగ్లీష్లో ఎక్స్ప్రెస్ చేయగలగటం అనేది ట్రాన్స్లేట్ చేయడం ప్రారంభిస్తే కొంతకాలానికి అన్ని సెంటెన్స్లు కూడా ఈజీగా ఫాస్ట్గా మైండ్లో ట్రాన్స్లేట్ కావడం అనేది జరుగుతుంది. అంటే స్పీకింగ్ స్కిల్ డెవలప్ కావాలి అంటే we should think and we should translate the words, అంటే ప్రాక్టీస్ చేయాలి, నెక్స్ట్ ఎక్స్ప్రెషన్ కూడా ఇంగ్లీష్లో ఎక్స్ప్రెస్ చేయాలి. ఈ విధంగా టూ లెవెల్స్ చేయడం ద్వారా లిజనింగ్, స్పీకింగ్ అనేది మనకి ఈజీగా వస్తుంది. ఇవి రెండు కూడా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి skills. Next, role of the teacher in teaching speech. ముఖ్యంగా role of the teacher teaching స్పీచ్లో ముఖ్యంగా ప్రజెంట్ లెర్నింగ్ ప్రాసెస్, అంటే టీచర్ అనే వ్యక్తి ఎక్కువగా అంటే అక్కడ పిల్లలకి బాగా ప్రజెంట్ చేయడం ద్వారా ప్రజెంటేషన్ ప్రాసెస్లోనే ఎక్కువగా స్పీచ్ అనేది డెవలప్ అవుతుంది పిల్లల్లో. నెక్స్ట్ మోడిఫై his teaching, అంటే సందర్భానికి తగినట్లుగా పిల్లలకి బోధించేటప్పుడు సందర్భానికి తగినట్టుగా మాడిఫై చేసుకుంటూ వాళ్ళ లెవెల్స్ని బట్టి మనం టీచ్ చేయాల్సి ఉంటుంది. మనం చేసే టీచింగ్ని బట్టి విద్యార్థులు సులువుగా అండర్స్టాండ్ చేసుకోవడం, వాళ్ళకి ఏ విధంగా చెప్తే అర్థమవుతుందో దానికి తగ్గట్టుగా మాడిఫై చేసుకుంటూ బోధన అనేది చేయాల్సి ఉంటుంది. No need to point out errors. పిల్లలు స్పీ మాట్లాడేటప్పుడు, స్పీచ్ ఇచ్చేటప్పుడు కానీ, అంటే స్పోకెన్ స్కిల్స్ పిల్లల్లో డెవలప్ చేయాలంటే ఫస్ట్ వాళ్ళు మాట్లాడేటప్పుడు మనం తప్పుల్ని పట్టకూడదు, ఎర్రర్స్ని పట్టకుండా, పాయింట్ అవుట్ చేయకుండా వారిని ఫ్రీగా మాట్లాడడానికి అవకాశం అనేది ఇవ్వాలి.
Follow the corrections by examples. అంటే మనం వాళ్ళకి ఒక సెంటెన్స్ని కరెక్ట్ చేయాలంటే కొన్ని ఎగ్జాంపుల్స్ రూపంలో మనం చెప్పి ఈ ఆ ఎగ్జాంపుల్స్ని వాళ్ళు వినడం ద్వారా, ఎగ్జాంపుల్స్ చూడడం ద్వారా ఓ ఇలాగా కరెక్ట్ చేసు ఇలాగా మాట్లాడాలి, లేకుంటే ఇలాగా కరెక్ట్ చేసుకోవాలని అనుకుంటారు. అంటే ఎగ్జాంపుల్స్ ద్వారానే వాళ్ళకి అది లెర్నింగ్ ప్రాసెస్ అనేది చేయగలగాలి, కానీ డైరెక్ట్గా పాయింట్ అవుట్ అనేది చేయకూడదు, ఎర్రర్స్ని పాయింట్ అవుట్ అనేది చేయకూడదు. ఇంకోటి ఏంటంటే డ్రిల్లింగ్ ఇవ్వడం ద్వారా. డ్రిల్లింగ్ అనేది మనం ఎలా ప్రాక్టీస్ చేయాలంటే ప్రాక్టీస్ అనేది పోయమ్స్ రూపంలోనూ, అంటే సాంగ్స్ రూపంలోనూ, రైమ్స్ రూపంలో, ఇలా సెంటెన్స్ ప్యాటర్న్ అనేది వాళ్ళకి అలా డ్రిల్లింగ్ చేయడం ద్వారా పాడుతూ ఎంజాయ్ చేస్తూ అక్కడ సెంటెన్స్ ప్యాటర్న్ అనేది ఆటోమేటిక్గా వాళ్ళు నేర్చుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఆ రైమ్స్ పాడుతూ సాంగ్స్ పాడుతూ వచ్చేసి ఆ సెంటెన్స్ అనేది డైలీ ప్రాక్టీస్ చేయడం ద్వారా ఆ సెంటెన్స్ ఫార్మేషన్, సెంటెన్స్ ప్యాటర్న్ కానీ వాళ్ళు ఈజీగా అవగాహన అనేది చేసుకోవడం అనేది చాలా ఈజీ అవుతుంది. దీని ద్వారా వాళ్ళు ఏమవుతుందంటే ప్రాక్టీస్ ద్వారా నేర్చుకోవడం అనేది చాలా సులువయ్యి ప్రతి పదాన్ని వాళ్ళు ఈజీగా నేర్చుకోవడం అనేది జరుగుతుంది. ఇక్కడ అంటే ఎక్కువగా పిల్లలకి ఏంటంటే డ్రిల్లింగ్ ఇవ్వాలి. ఆ డ్రిల్లింగ్ ఇవ్వడం ద్వారా ఆ రైమ్స్, ఆ సాంగ్స్ని ఎక్కువగా ప్రతిరోజు డ్రిల్లింగ్ ఇవ్వడం ద్వారా ఆ డ్రిల్లింగ్ ద్వారానే తెలియకుండానే వాళ్ళకి ఒక సెంటెన్స్ ఫార్మేషన్ తెలుస్తుంది. నెక్స్ట్ ఆ రిథంలోనే ఆ సాంగ్ కానీ ఆ రైమ్ కానీ పాడేటప్పుడు ఆ సెంటెన్స్ని ఎలా ప్రొనౌన్సియేషన్ చేయాలో కూడా తెలుస్తుంది. ఆ సెంటెన్స్ ప్రొనౌన్సియేషన్తో పాటు వాళ్ళకి ఆ రైమ్లో ఆ సాంగ్లో ఒక ఎంజాయ్మెంట్ అనేది కూడా ఉంటుంది. అంటే ఇక్కడ టీచర్గా మనం ఏం చేయాలి అంటే స్పీచ్లో స్పీచ్ని వాళ్ళలో డెవలప్ చేయాలంటే ప్రజెంటేషన్ అంటే లెర్నింగ్ ప్రాసెస్ అనేది మనం చక్కగా వాళ్ళకి ప్రజెంట్ చేయాలి. ఎలా నేర్చుకోవాలంటే ఒక సులువైన పద్ధతిలో పిల్లలు నేర్చుకునే విధంగా ఒక ఈజీ ప్రాసెస్ అనేది, ఒక లెర్నింగ్ ప్రాసెస్ అనేది మనం వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది స్టూడెంట్స్కి. ఆ ఈజీ లెర్నింగ్ ప్రాసెస్ ఎప్పుడైతే ఇస్తామో విద్యార్థి ఈజీగా దాన్ని నేర్చుకోవడానికి మరియు మాట్లాడడానికి కూడా ఉపయోగపడుతుంది. అంటే ఇంకొకటి ఏంటంటే మనం మాడిఫై చేసుకుంటూ ఉండాలి. అంటే విద్యార్థులకు తగ్గట్టుగా మాడిఫై చేసుకుంటూ టీచర్ ముందుకి వెళ్ళాల్సి ఉంటుంది.
Importance of speaking skill.
స్పీకింగ్ స్కిల్ అనేది చాలా ప్రాముఖ్యత కలిగి ఉన్నది. ఎందుకంటే స్పీకింగ్ స్కిల్ అనేది ఉంటేనే మనం ఏదైనా ఒక అంశాన్ని ఎదుటి వ్యక్తికి కమ్యూనికేట్ చేయగలుగుతాం. అంటే కాబట్టి ఇది ఒక బేసిక్ స్కిల్, ప్రతి ఒక్కరికి నీడ్ అయినటువంటి స్కిల్ కాబట్టి దీన్ని బేసిక్ స్కిల్ అంటాము. అదేవిధంగా దీన్ని ప్రైమరీ నీడ్ అని కూడా అంటారు. ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా స్పీకింగ్ స్కిల్ అనేది డెవలప్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. అందుకనే విద్యార్థుల్లో ముఖ్యంగా ఈ స్పీకింగ్ స్కిల్ అనేది ఖచ్చితంగా డెవలప్ చేయాల్సి ఉంటుంది. మరొక అంశం ఏంటంటే speech is a foundation of a reading and writing. అంటే రీడింగ్ రైటింగ్ డెవలప్ కావాలంటే స్పీకింగ్ అనే స్కిల్ అనేది ముఖ్యంగా ఒక ఫౌండేషన్, ఆధారం. ఆ మాట్లాడడం అనేది రానప్పుడు ఆ రైటింగ్ కానీ రీడింగ్ కూడా డెవలప్ అనేది కాదు. కాబట్టి స్పీకింగ్ స్కిల్ అనేది ఒక ఫౌండేషన్ లాంటిది, ఒక ఆధారం లాంటిది. అది రీడింగ్ని రైటింగ్ని కూడా డెవలప్ చేస్తుంది. ఎందుకంటే ఒక పదాన్ని చదవాలి అంటే ఆ స్పీకింగ్ స్కిల్ ఉండాలి. అంటే రాయాలన్నా కూడా అది స్పీకింగ్ స్కిల్ అనేది ఎప్పుడైతే ఉంటుందో ఆ చదవడం కానీ రాయడం కానీ ఈజీ అవుతుంది. అప్పుడే ఆ స్కిల్ అనేది కూడా డెవలప్ అవుతుంది. ఈ రెండు స్కిల్ డెవలప్ కావాలంటే స్పీకింగ్ స్కిల్ని కూడా డెవలప్ చేసుకోవాల్సి ఉంటుంది. మరొకటి ఏంటి అంటే ఏదైనా ఒక దాన్ని నేర్చుకోవాలంటే మదర్ టంగ్లోనే నేర్చుకోగలం. ఎందుకంటే లెర్న్ టు మదర్ టంగ్. ఆ మదర్ టంగ్ అనేది ఎలా వస్తుంది? స్పీకింగ్ ద్వారానే వస్తుంది, అంటే మాట్లాడడం ద్వారానే వస్తుంది. ఏదైనా నేర్చుకోవడం అనేది ఒక స్పీకింగ్ స్కిల్ ద్వారా స్పీకింగ్ స్కిల్ ద్వారానే డెవలప్ అవుతుంది. కాబట్టి ఇది ఒక మెయిన్ వే, అంటే స్పీకింగ్ స్కిల్ అనేది అన్నిటికీ ఒక మెయిన్ వే. మదర్ టంగ్ నేర్చుకోవాలన్నా కూడా మనకి ఏముండాలంటే స్పీకింగ్ స్కిల్ అనేది ఉండాలి. కాబట్టి స్పీకింగ్ స్కిల్ అనేది it is the way to learn the mother tongue. Mother tongue అని కూడా స్పీకింగ్ స్కిల్ ద్వారానే నేర్చుకోగలం. స్పీకింగ్ స్కిల్ని డెవలప్ చేయాలంటే ఎలాంటి యాక్టివిటీస్ని ఇవ్వాలి అంటే ముఖ్యంగా వచ్చేసి చిల్డ్రన్స్కి ఏమి ఇవ్వాలంటే కొన్ని క్వశ్చన్స్ ప్రిపేర్ చేసి ఆ క్వశ్చన్స్ని వచ్చేసి వారి యొక్క నైబర్స్ని అడగమనడం ద్వారా, అంటే ask their neighbour to a few questions. Few questions అంటే కొన్ని క్వశ్చన్స్ని పిల్లల్ని రాసుకొని వెళ్ళి వాళ్ళు నేర్చుకుని వాటిని వారి యొక్క నైబర్స్ని ఆ క్వశ్చన్స్ వేయడం ద్వారా వాళ్ళు ఏమవుతుందంటే స్పీకింగ్ స్కిల్ అనేది డెవలప్ అవుతుంది. ధైర్యంగా అడగడం, ఆ క్వశ్చన్ అడగలిగేటటువంటి ధైర్యం, ఎక్స్ప్రెస్ చేయగలిగేటువంటి ధైర్యం అని వాళ్ళు స్పీకింగ్ అనేది డెవలప్ అవుతుంది. Next write the words which they like most. ఇంకోటి ఏంటంటే వారిలో వారికి ఏ అయితే ఏ పదాలు ఏ అయితే బాగా ఇష్టపడతారో ఆ వస్తువులు కానీ లేదంటే అంశాలని ఆ పదాలని రాయమని చెప్పడం. రాయమనడం ద్వారా రైటింగ్ ద్వారా వాళ్ళు ఏమవుతుందంటే ఆ పదాన్ని ఇంగ్లీష్లో రాయగలుగుతారు, ఆ పదాన్ని మనసులో చెప్పగలుగుతారు, డైరెక్ట్గా పదాన్ని కూడా చెప్పగలుగుతారు. ఇట్లా స్పీకింగ్ స్కిల్ అనేది వొకాబులరీ ద్వారా కూడా డెవలప్ చేయొచ్చు. ఎందుకంటే వాళ్ళకి ఏమి నచ్చినవి అంటే నచ్చిన దాని గురించి రీసెర్చ్ మైండ్లో థింక్ చేయడం, దాన్ని చెప్పగలగటం. మరొక అంశం ఏంటంటే Class into small groups and pair pictures and identify identify the differences. మనం ఈ క్లాస్ మొత్తాన్ని తీసుకుని విద్యార్థుల్ని వారి యొక్క సామర్థ్యాలకు అనుగుణంగా కొన్ని గ్రూపులుగా డివైడ్ చేసి వారికి ఒక్కొక్క గ్రూపుకి కొన్ని పిక్చర్స్ని ఇవ్వడం ద్వారా ఆ పిక్చర్స్లో సేమ్ సేమ్ ఉండేటటువంటి పిక్చర్స్, డిఫరెన్స్గా ఉండే పిక్చర్స్ని ఐడెంటిఫై చేసి వాటిల్లో ఏమి డిఫరెన్సెస్ ఉన్నాయి, ఏవి ఏవి ఏ రెండు పిక్చర్స్ సేమ్గా ఉన్నాయి, ఎలా వాటిలో సేమ్గా ఉండడానికి కారణాలు ఏంటి అనేది పిల్లలకి క్లాస్ మొత్తాన్ని డివైడ్ చేసి గ్రూప్స్గా డివైడ్ చేసి ఇవ్వడం ద్వారా పిల్లల్లో ఐడెంటిఫైయింగ్ చేయడం అనేది ఎక్కువ అవుతుంది. ఆ పదాలు అనేటివి ఈజీగా వాళ్ళు ఐడెంటిఫై చేసిన తర్వాత వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయాల్సి ఉంటుంది. ఇలాంటి డిఫరెన్సెస్ ఉన్నాయి, అందువల్ల ఇట్లా ఈ కా ఇలా కంబై కంబైన్ కావడం వల్ల ఇవి రెండు పిక్చర్స్ ఒక విధంగా ఉన్నాయి, సేమ్గా ఉన్నాయి అనేది చెప్పగలుగుతారు. They can express their feelings. So ఇక్కడ ఏమవుతుంది, వాళ్ళు స్పీకింగ్ స్కిల్ అనేది డెవలప్ అవుతుంది. అంటే ఈ యాక్టివిటీస్ ఇవ్వడం ద్వారా, ఎలాంటి యాక్టివిటీస్ ఇవ్వడం ద్వారా, డిఫరెన్సెస్ చెప్పడం ద్వారా వాళ్ళు ఎక్కువగా ఐడెంటిఫై చేసి మాట్లాడగలుగుతారు, అంటే వాటిని చెప్పగలుగుతారు. దీని ద్వారా ఏమవుతుంది, స్పీకింగ్ స్కిల్ అనేది డెవలప్ అవుతుంది. మరొకటి ఏంటంటే one describe describing and other guess it. ఒక ఇద్దరు విద్యార్థులను లేపి ఒక విద్య ఒక విద్యార్థి ఏం చేయాలంటే ఏదో ఒక అబ్బాయి గురించో ఎక్స్ప్రెస్ చేయాలి, ఎలా ఉంటాడు, అలా ఉంటాడు, ఎలా ఉంటాడు అయినప్పుడు డిస్క్రైబ్ చేయాలి. అంటే ఆ అబ్బాయిలో ఉండేటటువంటి క్వాలిటీస్ అన్ని ఒక విద్యార్థి లేసి చెప్పాలి. చెప్పినప్పుడు ఇంకొక విద్యార్థి ఏం చేయాలి, లేసి ఆ విద్యార్థి ఎవరో చెప్పగలగాలి. అంటే దీని ద్వారా ఏమవుతుందంటే వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయడం తెలుసు తెలుస్తుంది. నెక్స్ట్ స్పీకింగ్ స్కిల్ అనేది డెవలప్ అవుతుంది.
ఇంకొక అంశం ఏంటంటే విద్యార్థుల్లో స్కిల్ని డెవలప్ చేయడం కోసం మనం ఇచ్చేటటువంటి యాక్టివిటీస్ ఏంటంటే రైమ్స్. రైమ్స్ ఇవ్వడం ద్వారా విద్యార్థుల్లో ఏమవుతుందంటే they can enjoy the rhymes enjoy the rhymes and they can pronunciation they can develop the pronunciation. అంటే ఆ రైమ్స్లో ఉన్నటువంటి ప్రతి పదాన్ని వాళ్ళు ప్రొనౌన్సియేషన్ అనేది తెలుసుకుంటారు. ఎలా ప్రొనౌన్స్ చేయాలి, ఆ వర్డ్ని ఎలా ప్రొనౌన్స్ చేయాలి అనేది ఈజీగా నేర్చుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఆ వర్డ్స్ యొక్క మీనింగ్ని కూడా అండర్స్టాండ్ చేసుకోవడం కూడా జరుగుతుంది. ఆ వర్డ్స్ అనేటివి ఎలా ఫంక్షన్ అవుతాయి, ఆ యొక్క ఆ రైమ్స్లో ఉండేటటువంటి ఆ వర్డ్స్ అనేటివి కానీ, అక్కడ గ్రీటింగ్స్ కానీ, ఆ రిక్వెస్టింగ్ కానీ, నెక్స్ట్ వచ్చేసి థ్యాంకింగ్ కానీ, ఆ రైమ్స్లో ఏమేమి పదాలు వస్తాయో అవన్నీ కూడా పిల్లలు ఈజీగా ఆ వర్డ్స్ అన్నీ కూడా తెలుసుకోవడం అనేది జరుగుతుంది. అంటే రైమ్స్ని ఎంజాయ్ చేస్తూ థింగ్స్ కానీ, రిక్వెస్టింగ్ కానీ, థ్యాంకింగ్ కానీ, ఈ వర్డ్స్ అన్ని పిల్లలు అండర్స్టాండ్ చేసుకోవడం, ప్రొనౌన్సియేషన్ అనేది నేర్చుకోవడం, ఇలా ఈజీగా నేర్చుకోవడం అనేది జరుగుతుంది. దీని ద్వారా స్పీకింగ్ స్కిల్ అనేది విద్యార్థుల్లో ఈజీగా డెవలప్ అవుతుంది.